ఇప్పటికి లక్ష అరవై వేలే సార్. ఇది కోసి కూలోళ్ళ ఖర్చు ఒక
అయిపోయి ఎన్నికి సరిపోతారు
వెనక్కి రా సార్, వెనక్కి రమ్మన్నాడు, వెనక్కి పెట్టు దినేష్, వెనక్కి పెట్టు.
ఎకరాకి ఇరవై వేలు ముప్పై వేలు వస్తుంది సార్ మళ్ళీ. సో అప్పటికి రెండు లక్షలు రెండు లక్షల రెండు లక్షల పదివేలు అవుతుంది సార్.
కొద్ది వెనక్కి వెనక్కి
నా భగవాన్ అన్న కుప్పుతాను.
రెండు ఎకరాలకు పెట్టుబడి ఖర్చు రెండు లక్షలు.
తీసుకో అబ్బా నువ్వు.
అవును సార్,
రెండు లక్షలు రెండు లక్షల పదివేలు.
అవును సార్,
రెండు రెండు ఎకరాలు వేసినాము, పెట్టుబడి ఖర్చు ఇంతవరకు అయింది లక్ష డెబ్బై వేలు
తీయమన్నాడు సార్, కొంచెం
రైతులనే
అయింది.
అవును సార్.
ఇంకా మళ్ళా కూలీల ఖర్చులు, దీన్ని దీన్ని అంత దీన్ని మళ్ళీ దీన్ని మళ్ళీ ట్రాక్టర్లు పెట్టుకుని తీసుకొని పోయా కానీ అంతా కలిపి వేసుకుంటే ముప్పై వేలు.
దీన్ని మళ్ళీ మార్కెటింగ్ చేసుకోవాలంటే కనీసం ముప్పై వేలు రూపాయలు
నువ్వు మొత్తానికి రెండు లక్షల రూపాయలు రెండు రెండు ఎకరాలకు ఖర్చు అవుతుంది.
ఖర్చు అవుతుంది సార్.
మనకి మనకి ఇప్పుడు ఇప్పుడు ఎంత వస్తుంది ఇక్కడ?
ఎంత వస్తుంది సార్?
ఇప్పుడు అంతా సార్
ఎనిమిది వందలు సార్ కింటా. ఇది ఈ కింటా ఎనిమిది వందలు అంటున్నారు సార్.
సార్ ఇప్పుడు క్వాలిటీ
మద్దతు రేటు
మన మనకు ఎకరాకి ఎన్ని క్వింటాలు వస్తుంది ఇక్కడ?
ఎనభై అట్లా వస్తాయి సార్, డెబ్బై ఎనభై వస్తాయి సార్.
గడ్డలు ఇటు తిప్పయా,
డెబ్బై ఎనిమిది క్వింటాలు వస్తుంది సార్. ప్రజెంట్ అయితే ఆరు రూపాయలతో తీసుకుంటున్నాను సార్.
కింటా ఆరు వందలు పోతాయి సార్, చెన్నైలో ఏడు వందలు పోతాయి.
ప్రజెంట్ ఆరు రూపాయలు జరుగుతుంది సార్.
గడ్డలు ఇట పెట్టాయా, గడ్డలు.
ఈడ కూళ్ళు అయ్యే సరిపోతాయి.
మనకిడ ప్రస్తుతానికి ఇచ్చేది ఎంత ఇస్తున్నారు క్వింటా?
ఆరు రూపాయలు సార్, ఆరు వందలు సార్ కింటా.
ఆరు వందలు సార్.
గవర్నమెంట్ మద్దతు ధర పన్నెండు వందలు పెట్టారు.
సార్ గవర్నమెంట్ పన్నెండు వందలు పెట్టారు కానీ ఆరు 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 వందలతోనే కొంటున్నారు సార్. ఆరు వందలు కానీ ఒక్క
వాళ్ళు తీసుకోలే అసలు,
కొనలేదు సార్, ఇంతవరకు
రూపాయి ఎవరు కానీ పెట్టలేదు సార్ ఇక్కడ.
వాళ్ళు తీసుకోలే,
గవర్నమెంట్ గవర్నమెంట్ పన్నెండు వందలు పన్నెండు వందల రూపాయలు పెట్టినా కానీ మనము ఏ మంచి గ్రేడ్ అయితే ఎంత కమ్ముడు పోతుంది?
కొనలేదు.
ఆరు వందల రూపాయలు అమ్ముతున్నారు సార్.
ఆరు వందల నుంచి ఎనిమిది వందలు సార్, ఎనిమిది వందలు కానీ
గ్రేడ్ గ్రేడ్ బాగుంటే ఆరు ఆరు గ్రేడ్ బాగుంటే ఆరు వందల నుంచి ఎనిమిది వందలు.
ఫస్ట్ గ్రేడ్ ఆరు వందలు సార్.
ఎనిమిది వందలు సార్.
గ్రేడ్ గ్రేడ్ మిగతా మిగతా యావరేజ్ కింద చూసుకుంటే యావరేజ్
మూడు వందలు నాలుగు వందలు
అంతే సార్, మూడు వందలు నాలుగు వందలు
యావరేజ్ యావరేజ్ తీసుకుంటే మూడు వందల నుంచి
నాలుగు
నాలుగు వందలు.
మూడు వందల నుంచి ఎనిమిది వందలు, మధ్యలో నాలుగు వందలు యావరేజ్ వస్తుంది మనకు యావరేజ్కి వచ్చేది.
వందలు సార్. అవును సార్.
అవును సార్.
ఇదే మన హయాంలో
మన హయాంలో
మన హాయంలో సార్ నాలుగు వేలు
మన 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 హయాంలో మినిమం
మినిమం
ఆరు వేలు, ఏడు వేలు,
సార్ నాలుగు నాలుగు వేల నుంచి పన్నెండు వేలు కూడా అమ్మినా సార్.
మన మన హయాంలో మినిమం నాలుగు వేల నుంచి పన్నెండు వేలు.
రెండు వేల పంతొమ్మిదిలో అరవై లక్షలు తీసుకున్నా సార్ నేను. ఈ రోజు నా పరిస్థితి ఇంత దారుణంగా ఉంది సార్.
రెండు వేల పంతొమ్మిదిలో పదకొండు వేలు పోయినాయి సార్. ఇదే మన గవర్నమెంట్ వస్తానే
మినిమం మినిమం నాలుగు వేల నుంచి పన్నెండు వేల రూపాయలు మన హయాంలో
పన్నెండు
రమేష్ అన్న
మినిమం పలికింది.
ఎందుకు సార్ కొంచెం
మనకు మన మనం మనకు ఒకసారి ఒకసారి ఇదే మద్దతు ధర లేకపోతే రైతులు ఏ రకంగా నష్టపోతే మన హయాంలో మనం ఎంత కొనుగోలు చేసినాం, ఏ రేటు పెట్టి కొనుగోలు చేసినాం?
కిషోర్ అన్న అవసరం లేదు, అది అవసరం లేదు, అది రెడ్ ఆన్ చేయి.
రెండు వేల ఐదు వందలు పెట్టి కొనుగోలు చేశారు. నలభై రోజుల్లోనే మళ్ళీ ఇచ్చారు సార్ డబ్బులు కూడా.
సార్. ఒకటి సార్ సార్ రెండు వేల రెండు వేల ఇరవై ఒకటిలో
ఆన్ చేసిన ఆన్ చేసిన
ఇక్కడ పెట్టు, దగ్గర పెట్టు.
సార్ మనము ఇన్పుట్ సబ్సిడీ సార్
ఏ
సార్ మన గవర్నమెంట్లో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఖరీఫ్లో మా ఎమ్మెల్యే గారు రవీంద్రనాథ్ గారు పంట డ్యామేజ్ అయింది సార్, పూర్తిగా దెబ్బతిని పోయింటే విత్ ఇన్ ఇరవై రోజుల్లో ఇన్పుట్ సబ్సిడీ రైతులకు తెప్పించినాడు. మన జిల్లాకు నాలుగు కోట్ల నాలుగు కోట్ల ముప్పై లక్షల రూపాయలు తెప్పించిన ఘనత మా ఎమ్మెల్యే గారు మీదే సార్, మన ప్రభుత్వమే సార్ అది. ఈ రోజు సార్ చేను దెబ్బతినింది,
జగన్ జగన్ సార్
మనము రైతు బజార్లకు అమ్మింది రేటు అమ్మినప్పుడు ఇటు కొనుగోలు చేసింది ఎంత రేటు?
కింద కూర్చోండి, కింద కూర్చోండి, నా మాట
మనం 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 ఇక్కడ కొనుగోలు చేసి కూడా ఒకసారి పంట మన హయాంలో కూడా డ్రాప్ అయితే పంట మనం అదే రెండు వేల ఐదు వందలు పంట మనం కొనుగోలు చేసింది
సార్
భగవాన్ అన్న ఒక్క రవ్వ వెనక్కి వెనక్కి అన్న, లైవ్ పెట్టుకోండి అన్న, ప్లీజ్ అన్న.
ఎంత? అప్పుడు కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు మనం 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 ధర మనం ధర ఇచ్చి కొనుగోలు చేసినాం.
కొనుగోలు చేశాం,
కొనుగోలు చేసి రైతు బజార్లో పెట్టి అమ్మినారు.
అప్పుడు కూడా అప్పుడు కూడా మనం ఆ రేటు కొనుగోలు చేసి మనం అమ్మినాం.
రైతు బజార్లో పెట్టి అమ్మినారు సార్, రైతు బజార్లో పెట్టి అమ్మినాం.
అమ్మినాం సార్.
ఈ రోజు పరిస్థితి ఇది. సినికాయ రైతుల పరిస్థితి ఏంది?
చీనికాయ రైతు చీనికాయ
ఇది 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 ఉల్లి ఇది ఉల్లి రైతు పరిస్థితి.
అవును సార్.
ఇది ఉల్లి రైతు పరిస్థితి.
లోకల్ పెట్టు
మినుములు అయితే సార్ మినుము
ఇది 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 చీనికాయ రైతు పరిస్థితి. ఈ రోజు చీనికాయ రేట్ అమ్ముడు పోయేది ఎంత అంటే ఆరు వేల నుంచి పన్నెండు వేల రూపాయలకు అమ్ముతోంది.
అంతే సార్.
మన ఆయంలో నలభై ఐదు వేలు పోయినాయి సార్.
ఇది ఈ రేటు.
ఇప్పుడు నలభై ఐదు వేలు పులివెందులోనే పోయినాయి.
ఇదే మన హయాంలో ఎంత పోయినాయి?
డెబ్బై వేలు లక్ష రూపాయలు పోయింది.
డెబ్బై వేలు
మినిమం రేటు ముప్పై వేల నుంచి లక్ష రూపాయల దాకా.
నలభై వేలు యాభై వేలు
మినిమం రేటు ముప్పై వేల నుంచి లక్ష రూపాయలకు అమ్మినది వైఎస్ఆర్సీపీ రెజీమ్లో అయితే ఇప్పుడు ఆరు వేల నుంచి పన్నెండు వేలకు కూడా కొనే నాతుడు లేడు.
మన పులివెందుల్లోనే బ్రహ్మాండంగా
లేదు సార్.
మన దీంట్లో కూడా మళ్ళా సూట్ అని, మళ్ళా మన సూట్ అని మళ్ళా ఎంత
పది పదికి రెండున్నర.
పది పది
డబల్ సూట్
రెండు
సార్.
రెండున్నర టన్ను తీసుకుంటారు సార్. రెండున్నర టన్ను
పదికి పదికి రెండున్నర టన్ను సూటు, మళ్ళీ పదికి రెండున్నర టన్ను సూటు, మళ్ళీ ఇచ్చేది ఆరు వేల నుంచి పన్నెండు వేలు. ఆ ఇచ్చే ఆరు వేల నుంచి పన్నెండు వేలు మళ్ళీ పదికి రెండున్నర టన్ను సూటు అంటే కమిషను.
సూటు సరే సార్,
అంటే అదే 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 వైఎస్ఆర్సీపీ హయాంలో మినిమం ముప్పై వేల నుంచి లక్ష రూపాయల దాకా అమ్ముడు పోయిన పరిస్థితి
అంటే డ్యామేజ్ ఉంటుందని వాళ్ళు
నా కొద్దిగా
బత్తాయి. ఇది చీనికాయ.
సీనికే సార్.
దీని పరిస్థితి చూస్తే వైఎస్ఆర్సీపీ హయాంలో మినిమం దీనికి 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 సంబంధించినంత వరకు నాలుగు వేల నుంచి
బ్రదర్ వెనక్కి తీసుకో కెమెరా, చెడగొడుతున్నారు కదా నా ఇద్దరు మీరు. లైవ్ ఫ్రేమ్ పెట్టుకున్నాను బయట.
పన్నెండు వేల వరకు కూడా సార్.
పన్నెండు వేలు నాలుగు వేల నుంచి పన్నెండు వేలు క్వింటాల్కి అమ్ముడు పోతే నాలుగు వేల నుంచి పన్నెండు పన్నెండు నాలుగు వేల నుంచి పన్నెండు పన్నెండు వేల రూపాయలు క్వింటాల్కి అమ్ముడు పోతే ఈ రోజు పరిస్థితి రైతుకు క్వింటాల్కు ఎంత అమ్ముతున్నారు?
పన్నెండు వేలు కూడా సార్. అవును సార్. ఎనిమిది వందలు సార్, ఆరు వందలు ఎనిమిది వందలు సార్.
గ్రేడ్ గ్రేడ్ బాగుంటే ఆరు వందల నుంచి ఎనిమిది వందలు అంట.
అవును సార్.
గ్రేడ్ బాగలేకపోతే యావరేజ్కి మూడు వందల నుంచి స్టార్ట్ అవుతా ఉందంట.
మూడు వందలు.
అవును సార్.
అంటే యావరేజ్ నాలుగు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు కూడా గిట్టుబాటు రావడం లేదు రైతుకి. ఇది ఇది ఈరోజు ఈరోజు రైతు పరిస్థితి.
అవును సార్.
మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా మందే సార్.
కూలి ఖర్చులు రావడం లేదు, కూలి ఖర్చులు రావడం లేదు,
సార్. ఇది మన డిమాండ్ ఏమి సార్ మీరు
దీనికి కూలి ఖర్చులు రావాలన్న కూలి ఖర్చులు కూడా రాని పరిస్థితిలో ఈరోజు రైతు వ్యవసాయం చేస్తా ఉన్నాడు.
ఇప్పుడు వదిలేస్తున్నా సార్,
సార్? ఇది
అరటి అరటి కూడా ఈ రోజు బ్రహ్మాండంగా అరటి కూడా
వదిలేస్తున్నాం సార్. అరటి కూడా లేదు సార్. మాట్లాడుతున్నా.
అరటి పరిస్థితి కూడా
నాలుగు వేలు మూడు వేలు కూడా టన్ను తీసుకుంటున్నారు.
అరటి అరటి పరిస్థితి కూడా
ఇరవై ఎకరాలు సాగు చేశాను సార్ అరటి.
అరటి అరటి పరిస్థితి కూడా ఇంతే. మూడు వేల రూపాయలు కూడా
లేదు మార్కెట్ బాగా కోసేవాళ్ళు లేడు.
మూడు వేల రూపాయలకు కూడా కోసేవాడు లేడు. అరటి పరిస్థితి కూడా అయిపోతే అదే పరిస్థితి.
మనం ఉన్నప్పుడు ముప్పై వేలు నడిచింది. మనం ఉండే మన గవర్నమెంట్లో
ఎక్స్పోర్ట్ డిమాండ్ చేయండి సార్.
ఇదే ఇదే వైఎస్ఆర్సీపీ హయాంలో ఇదే అరటికి కూడా ముప్పై వేల రూపాయలు పలికిన పరిస్థితి. ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు పలికిన పరిస్థితి నుంచి ఈరోజు అరటి పరిస్థితి కూడా మూడు వేల రూపాయలు మూడు వేల రూపాయలు
మూడు వేలు నాలుగు వేలు సార్ అడగలే అవి
మూడు
కోసేవాడు లేడు, కటింగ్ చేసేవాళ్ళు
కూడా.
వేలు నాలుగు వేల రూపాయలు కూడా అడగని పరిస్థితి.
కటింగ్ చేసేవాళ్ళు
మూడు వేలు నాలుగు వేల రూపాయలు కూడా కటింగ్ చేసే పరిస్థితిలో లేరు. అదే ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల రూపాయలు అరటి వైఎస్ఆర్సీపీ హయాంలో అమ్ముడుపోయింది.
మన హయాంలో యూరియా సొసైటీలకు యూరియా మనం ఎక్కడ చూసినా ఇచ్చినాం మొత్తం అంతా.
ఇది మన వైఎస్ఆర్సీపీ హయాంలో ఎటువంటి బ్లాక్లో అమ్మే పరిస్థితి అసలు ఏ రోజు ఎప్పుడూ జరగల, ఊహకు కూడా అందల.
పీసీఎంఈసీలకు అన్ని దానికి ఇచ్చినాం.
ఆర్బీకే వ్యవస్థ ద్వారా ప్రతి రైతుకు కూడా నల్ ప్రతి రైతుకు కూడా తన గ్రామంలోనే సప్లై జరిగే కార్యక్రమం జరిగేది. కమిషన్ అనేది ఎక్కడా తీసుకునే పరిస్థితి ఉండదు, బ్లాక్లో అమ్మే పరిస్థితి అనేది ఎక్కడా ఉండదు. ఈరోజు ఎక్ ఏదైనా కానీ బ్లాక్లో అమ్మడము, కమిషన్ తీసుకోవడము, యూరియా రేటు కన్నా కూడా రెండు వందల రూపాయలు రెండు వందల రూపాయలు బ్లాక్లో అమ్ముకునే పరిస్థితి.
అవి మందులు తీసుకుంటే యూరియా ఇస్తాం, పురుగు మందులు తీసుకుంటే
అది కూడా అది అది కూడా రకరకాల ఇంకోటి రెండు వందల రూపాయలు ఎక్కువ అన్నది ఎక్కువ తీసుకో, లేకపోతే ఈ మందు తీసుకుంటే యూరియా ఇస్తాము
వస్తుంది వెనక్కి
యూరియా ఇస్తాం.
అని చెప్పి ఈ మాదిరిగా రైతులను ఆడుకుంటా ఉన్న పరిస్థితి.
తీసుకున్నామంటే ఎవరు
అదే వైఎస్ఆర్సీపీ హయాంలో అసలు ఎక్కడా కూడా బ్లాక్ అనేది లేదు. రెండు వందల అరవై ఐదు రూపాయలకి ఆ రోజులు పూర్తిగా రైతుకు రైతు చేతుల్లో యూరియా బ్యాగ్ పడేది. ఊరికాడనే రైతు రైతు చేతుల్లో ఆర్బీకే వ్యవస్థ ద్వారా రైతు రైతు దగ్గరనే ఊరు దగ్గరనే అమ్ముడు పోయేది,
ఆర్బీలోకి పోయి తెచ్చుకుంటాను
ఇంకా మిగిలి ఉంటాను సార్ స్టాకు.
రైతులకు ఇచ్చేవాళ్ళు. సొసైటీలు, ఆర్బీకేలు ఇవన్నీ కూడా రైతులకు అందుబాటులో ఉండే కార్యక్రమం. ఈరోజు సొసైటీలు లేవు, ఆర్బీకేలు లేవు.
అన్ని నిన్ను
అన్ని వీళ్ళ ద్వారా సప్లై చేస్తే గవర్నమెంట్కు గవర్నమెంట్లో ఉన్న పెద్దలకు కమిషన్లు రావు అని చెప్పి బ్లాక్ మార్కెట్ దగ్గరుండి వీళ్ళే ఏంటంటే వీళ్ళే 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 ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు.
దళారుల వ్యవస్థ ఇల్లే చేస్తాను.
వీళ్ళే దళారీ వ్యవస్థను ప్రోత్సహిస్తూ ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళే కమిషన్లు తీసుకుంటా ఉన్నారు. ఉల్లి దగ్గరనైనా అంతే, చీని అయినా అంతే, ఏ పంట అరటైనా అంతే, ఏ పంట మినుములు ఏ పంట ఏ పంట వేసుకున్నా కూడా ఇదే పరిస్థితిలోనే
సార్, ఉల్లికి ఎక్స్పోర్ట్ డిమాండ్ చేశారు.
ఇదే పరిస్థితి కొనసాగుతుంది.
గిట్టుబాటు
రేట్ రేట్లు లేని పరిస్థితిలోనే రైతు వ్యవసాయం చేస్తూ ఉన్నాడు. రైతుకు పెట్టుబడి సహాయం చూస్తామా అని అంటే ఈయన అన్నదాత సుఖీభవ ఇరవై వేలు ఇరవై వేలు నలభై వేలు ఇస్తానని చెప్పినాడు. ఇంతవరకు ఇచ్చింది ఐదు వేలు.
ఇచ్చింది లేదు.
అది మోసమే. రైతులకు రైతులకు ఉచిత పంటల బీమా అని చెప్పినాడు.
అది కూడా
ఉచిత ఉచిత పంటల బీమా రైతులకు ఇంతకు ముందు ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అందుతా ఉన్న ఉచిత పంటల బీమా పూర్తిగా ఎగరగొట్టేసినాడు.
సార్, అది చాలా ఘోరం సార్ రైతులు ఇప్పుడు.
లేదు
సార్ ఆనియన్కి ఎక్స్పోర్ట్ అడగండి సార్.
చీనా చర్చ ఆనియన్ మనం డిమాండ్ చేశారు, ఎక్స్పోర్ట్ చేయాలి ఎక్స్పోర్ట్ ఉండాలి సార్.
ఆనియన్ ఆనియన్ ఎక్స్పోర్ట్ కావాలి సార్.
అది
ఎట్టి పరిస్థితిలోనూ రైతుల రైతు రైతుల దగ్గర నుంచి రైతుల దగ్గర నుంచి కనీసం అంటే రైతులకు రెండు వేల ఐదు వందల రూపాయలు కనీసం అంటే ఇచ్చి రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసే కార్యక్రమం జరగాల.
ఆనియన్కి ఎక్స్పోర్ట్
జరిగిన తర్వాత ప్రభుత్వమే దీన్ని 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 దీనికి బయట బయట రాష్ట్రాలకు కానీ లేకపోతే రైతు బజార్లలో కానీ ఇంకో చోట కానీ పెట్టి అమ్ముకునే కార్యక్రమం చేయాలా. అంతే తప్ప నుంచి అసలు రైతుని ఇట్లా గాలికి వదిలేసే కార్యక్రమం చేసేసి పైన పక్కన హెరిటేజ్ షాపులో ఎంత అమ్ముతున్నారు ఇదే ఇదే ఉల్లి
ఇది ఇరవై ఇరవై ఐదు అమ్ముతున్నారు సార్.
ఏది ఇదే.
థర్టీ ఫైవ్ సార్, హైదరాబాద్ ముప్పై ఐదు.
సార్
హైదరాబాద్ ముప్పై ఐదు.
ఇదే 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 హెరిటేజ్ లో ఎంత అమ్ముతున్నారు?
ముప్పై ఐదు రూపాయలు.
ఇదే హెరిటేజ్ లో వీళ్ళు అమ్మేది ఎంత రేటుకి అమ్ముతారు? కేజీ కేజీ ముప్పై ఐదు రూపాయలకు అమ్ముతారు.
ముప్పై ఐదు.
రైతుకి ఇచ్చేదేమో ఆరు రూపాయలు, ఆరు రూపాయలు ఎనిమిది రూపాయలు. హెరిటేజ్లో ఏమో ముప్పై ఐదు రూపాయలకి అమ్ముతున్నారు. మరి ఎందుకు ఇదే ఇదే రైతుకు ఇరవై ఐదు రూపాయలన్నా కనీసం ఇవ్వకో ఇచ్చి కూడా ముప్పై ఐదు రూపాయలకి అమ్ముకోవచ్చు కదా, ఒక రవ్వ లాభాలు తగ్గించుకొని.
లాభం తగ్గుతాయి సార్, అట్లా
యూరియా కానీ ఇతరత్ర రైతులకు యూరియా కానీ ఇతరత్ర ఏది కూడా అందడం
హెరిటేజ్ హెరిటేజ్లో లాభాలు తగ్గకూడదు, చంద్రబాబు నాయుడు వ్యాపారాలు జరగాల
సార్. ఇదే సార్ ఇప్పుడు ఉచిత
రైతాంగానికి యూరియా కానీ ఫర్టిలైజర్స్ అందడం లేదని
అదే బాగా చెప్పేది. దగ్గరుండి బ్లాక్ లో మా బ్లాక్ మార్కెటింగ్ ఈయనే ప్రోత్సహిస్తా ఉన్నాడు. ఆర్బీకేలకు ఎందుకు కోటా ఇవ్వడం లేదు, పిఎస్సీలకు ఎందుకు కోటా, ఎందుకు సొసైటీలకు కోటా ఇవ్వడం లేదు, వాటి ద్వారా ఆ గ్రామాలకు ఎందుకు నువ్వు సప్లై చేయలేకపోతా ఉన్నావు? కారణం ఏంటంటే నువ్వే దగ్గరుండి బ్లాక్ మార్కెటింగ్ బ్లాక్ మార్కెటింగ్ ప్రోత్సహించి నువ్వు కూడా కమిషన్ తీసుకుంటా ఉండవు. ఇదే జరుగుతూ ఉంది
సార్. ఉచిత పంటల బీమా గురించి అప్పుడు నిమ్మ చెట్లకైతే ఫ్రీగా
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.